తన్వి ఫేస్ వెలిగిపోతుంది ఇక. ఏ, ఏ.
నాయిస్ తన్ని నువ్వు తీసుకుంది. అయితే నేను ఫస్ట్
Birthday girl కన్నా ఫస్ట్ వేరే వాళ్ళకే తొందర వచ్చింది. Birthday ఎవరిదైతే ఎవరికి gift? నీకెందుకే gift?
Advance అంత బాగుంది, advance.
Happy birthday to you. తన్వికి happy birthday.
తన్వికి కదా?
అవును, అందుకే వాచ్ వచ్చింది ఇప్పుడే. నాకన్నా, నా బర్త్డే కన్నా ముందు తన్వికే వచ్చింది. ఏ ఛార్జింగ్ ఛార్జింగ్ ఛార్జింగ్.
అని మీకు అసలు కన్నా ఒక్కోసారి ఎక్కువ ఉంది. ఇక్కడ వాచ్ ఇడిచిపెట్టి వల్ల చూస్తున్నారు.
కాదమ్మా, స్టిక్కర్స్ వచ్చినాయి వీళ్ళకి.
స్టిక్కర్స్ వచ్చినాయా?
మమ్మీ చూపి.
అర్రే. ఏం స్టిక్కర్స్? ఇప్పుడు ఏం చేస్తారు ఇవి?
ఇదో.
ఇందో నేను ఇక్కడ వాచ్ చూస్తా ఉండు. వాచ్ చూసినాక colour
Colour rose pink.
Rose pink అన్నా.
Design India.
Wow, నాకు కూడా మీ డాడీ వాచ్ ఇప్పియలే నాన్న ఇప్పటి వరకు. పెళ్ళైన నెలల మీకు మంచిగా వాచ్లు ఇప్పిస్తున్నాడు. పండగ చేసుకున్నాడు. నీది కదా వాచ్? అని తీసుకుంటుంది చూసినావా? ఏ తీసేస్తుంది అప్పుడే. ఉండు ఉండు, కోసేపు ఆగు నాన్న.
అప్పుడు కాదు.
అంత కుట్టు కుట్టు వాచ్ తీసుకునింది అక్క బర్త్డేకి చెల్లెకు గిఫ్టు. అబ్బో.
నా బర్త్డేకి నా gift వస్తుంది.
ఇంకా ఆకలి.
అమ్మ, డాడీకి చూడమ్మ ఎంత డిఫరెంట్గా వచ్చింది, ఇది ఎంత డిఫరెంట్ ఉంది చూసావా?
గర్ల్స్ కదా నాన్న, కలర్ కలర్లు పెట్టుకుంటా. డాడీ ఏమో బ్లాక్ తీసుకున్నాడు.
కాదమ్మా, ఇదో.
ఏంటి?
అమ్మ, డాడీ ఒకసారి వదిలి ఇది చూడు, ఇది ఒక్కటే ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ ఒక
అది తీసిన.
డాడీది అంటే నీదేదే బ్రాండ్?
నాయిస్.
Fast track.
నాది ఫాస్ట్ ట్రాక్.
నీదమ్మా, నీదేం కంపెనీ అది?
నైస్.
నాయిస్. అందుకే వాచ్ ఇప్పించిండు కదా, మళ్ళీ నాయిస్ చేయకు ఇంకా నువ్వు.
ఇక్కడ ఉంది.
ఏమని? నాయిస్ చేయకనా?
నాయిస్. నైస్.
ఇదో చూడు, దీనిలో ఏమని రాసిందంటే నాయిస్ చేయకూడదు, నాయిస్ చేయకూడదు అని రాసింది.
నువ్వే నాయిస్.
ఇది అవుతుంది, ఒక సెకండ్.
ఏమైతుంది?
ఆన్ అవుతుంది.
అరే గుడ్డు.
డిజైన్ విత్
ఏయ్, వాచ్ చూపి.
అమ్మో.
వెళ్ళిపోయింది.
మళ్ళీ అమ్మా,
అబ్బో. అవునా?
అవి పాడేయకుండా ఇవన్నీ లోపల పెట్టు.
దీనికి అది వచ్చింది, అదో ఇది వచ్చింది వైర్.
ఆ ఛార్జింగ్ వచ్చింది.
చార్జర్.
అంటే అన్ని దాంట్లోకి ఇప్పుడు ఒకటే ఛార్జర్. ఇప్పుడు నీ దానికి చూడు అది అట్లా కంపెనీ కంపెనీ వేరే వేరే పెట్టుకోవాలనా?
కాదు, అలా కంపెనీ కంపెనీ.
ఇప్పుడు నీది అది రెండు వేరే వేరే ఎట్లా గుర్తుపట్టాలి మరి?
ఉన్నది.
లేదమ్మా, అది చిన్నగా ఉంది, ఇది కొంచెం పెద్దగా ఉంది
నాయిస్ లేదా సింబల్.
ఓకే ఓకే.
అమ్మ. కానీ ఇది కొంచెం
ఇది కూడా డిఫరెంట్.
ఏడా? ఆహా. ఓకే, ఇదే నాయిస్ సింబల్ ఇది.
నాయిస్.
అమ్మ, ఇది కొంచెం పెద్ద దానికన్నా.
పెద్దగా ఉందా?
హలో, ఏం పాడేయద్దండి ఇప్పుడు దీన్ని.
పడేట్లేదు.
ఒక్క ఏం పడేయకండి.
సెట్టింగ్స్ ఎలా చేయాలనేది.
ఓ గుండు.
చాలా ఈజీ డాడీ.
ఇంకా అవుతుందిరా.
ఏది?
Scan it.
Power off, power on, press and hold the three button.
ఏం స్కాన్? Mobile స్కానా? Mobile కోసమా స్కాన్ వచ్చిందా?
నీది ఓపెన్ చేసింది.
నాదా?
నీ దాంట్లో నెంబర్ ఏ దాంట్లో ఎత్తు.
మరి ఈమె ఫోను, ఈమె వాచ్.
అవి వచ్చినప్పుడు ఆమె కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ నాయిస్ డౌన్లోడ్ చేయి.
నాయిసా? ఆమె నా దాంట్లో స్టోరేజ్ ప్రాబ్లం అవుతుందని.
డైరెక్ట్ ఫోన్ తీసుకో.
నా ముందే స్టోరేజ్ తక్కువ ఉంది. వీళ్ళిద్దరు కూడా నీ దాంతో చేసుకో.
నాది ఫాస్ట్ ట్రాక్ నా దానికి రాదు. ఒకటి ఉందనుకో, ఇంకోటి రాదు.
మళ్ళీ అట్లయితే వేసి నా దాంట్లో వేసుకుంటారులే, నీ దాంట్లో వేసుకో మరి.
నుంచి ఫోన్ చేసినాడు ఎందుకు?
అమ్మ, ఇది స్టిక్గా ఉంది, అందుకే వాచ్ కట్టుకుందిగా పోవట్లేదు.
ఒక్క నిమిషం ఉండు.
అమ్మ, ఇది చూసావమ్మా? దీనిపైన ఎట్లా ఉంది? దానిపైన ఫాస్ట్ ట్రాక్ అని వచ్చింది. దీనిపైన ఎట్లా ఉంది చూసావా?
అమ్మ, ఇలాంటి దెబ్బ రాకుంటే అలాంటి దెబ్బ.
అంటూ ఉండండి ఒక.
హలో, ఏ డౌన్లోడ్ అయ్యి.
అదే అదే ఆఫ్ అయింది.
కదా. ఈరోజు మమ్మీ ఎక్సర్సైజ్ చేసింది. అదే noise app already download starting అయింది.
సరే, ఒకసారి.
ఇన్స్టాల్.
మమ్మీకి సిల్క్ అండ్ కర్లీ హెయిర్ ఉంది.
పేపర్ పెట్టుకున్నావా బుడ్డ బుడ్డ? అయ్యో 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 అయ్యో, కనిపిస్తలేవే. అంత పోయింది.
అయ్యా.
పోయి ఏ?
నాని ఈడ పెట్టినాను ఊకో.
నువ్వు పెట్టినావా? ఉమ్, ఉమ్.
లాస్ట్.
కనిపించింది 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 పోయింది మళ్ళీ.
పోయింది. చేయి డాడీ.
ఓయ్.
డాడీ మళ్ళీ అన్న.
మళ్ళీ చేస్తున్నావా?
అట్లా అన్ను.
అది చూపి నాకు మళ్ళా. సౌండ్ ఒకటేసారి వచ్చిందా? నీకు వచ్చిందా? నీ దాంట్లో వచ్చిందా? ఓ.
అది బ్లింక్ అవుతుంది.
అంటే వాచ్ ఎక్కడన్నా పోతే.
ఎక్కడ అది కూడా ఇక్కడ ఉంది సెట్టింగ్స్కి వెళ్తే.
ఈ కెమెరా.
కెమెరా.
అక్కడ ఫోన్, అక్కడ కూడా కెమెరా వస్తుంది కదా.
కెమెరా రావట్లేదు, జస్ట్ ఇట్లా వస్తుంది.
షట్టర్.
అక్కడ చూడు, కనబడుతుందే?
లేదు. ఇదో, అదో చూడు.
వచ్చిందా?
వస్తుంది వస్తుంది.
అమ్మో.
ఇదో ఇలా అది క్లిక్ చేస్తే.